Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు thumbnail చూసి వచ్చారు కదండి. సో ఏంటంటే ఎగ్గుతో మనం జున్ను లాంటి కర్రీ ఎలా చేయాలో ఇక్కడ చూపిస్తాను చూడండి. సో జున్నులాగా ఎందుకన్నాను అనేది మీకు వీడియో మధ్యలో చూస్తే అర్థమైపోతుంది, అంటే ఎందుకు అలా రెడీ అయింది ఎగ్ అన్నట్టుగా. సో ఇక్కడ వచ్చేసి నేను ఎగ్స్ తీసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను 3 తీసేసుకొని పగలగొట్టేసుకొని కొంచెం బీట్ చేసేసుకుంటున్నాను ఎగ్స్ని. సో ఇక్కడ మీరు వచ్చేసి మీ ఫ్యామిలీ, ఎంతమంది ఉన్నారు దాన్ని బట్టి తీసుకుంటే బెటర్ అండి. సో ఇక్కడ నేను 3 తీసుకొని పగలగొట్టేసుకున్నానండి. ఎగ్స్ అన్నీ పగలగొట్టేసుకొని కొంచెం దీంట్లో సాల్ట్ అండ్ నెక్స్ట్ పెప్పర్ పొడి రెండు వేసేసుకోవాలండి. ఎందుకంటే మనకి మళ్ళీ కర్రీ చేసేటప్పుడు ఓన్లీ ఎగ్ కొంచెం చప్పగా ఉండకుండా, ఆ పీసెస్ అనేవి చప్పగా ఉండకుండా కొంచెం సాల్ట్ కొంచెం పెప్పర్ పొడి వేస్తే చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను ఎందుకు వేసుకోమన్నానో తెలియాలంటే కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమైపోతుందండి. సో ఇక్కడ మీరు వేసేసుకోండి. సో ఫస్ట్ అయితే ఎగ్ని బాగా బీట్ చేసేసుకోవాలండి. సో ఇక్కడ నేను వచ్చేసి ఒక ఫోర్క్ తీసుకున్నాను. ఎందుకంటే మీ దగ్గర ఎగ్ బీటర్ ఉంటే ఓకే, లేదు అంటే నార్మల్గా హ్యాండ్తో బీట్ చేయాలంటే మాత్రం ఎగ్ బీటర్ ఫోర్క్ అయితే చాలా బెటర్ అండి. ఎందుకంటే ఫోర్క్తో చాలా బాగా ఎగ్ బీట్ చేయొచ్చు, ఏదైనా కొంచెం మిక్సింగ్కి చాలా యూజ్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, కొంచెం ఫోమ్ రావాలండి, అంటే కొంచెం నురగ వచ్చేంత వరకు మనం ఎగ్ని బాగా బీట్ చేయాలి. ఎంత బాగా బీట్ చేస్తే మనకు ఎగ్ అనేది అంత ఫ్లఫీగా వస్తుందండి. సో దానికోసమని ఇక్కడ కొంచెం ఎక్కువే బీట్ చేయాలి. సో దీంట్లో ఇప్పుడు చెప్పాను కదండి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి అండ్ నెక్స్ట్ పెప్పర్ పొడి కూడా వేసుకోవాలనేది. సో ఇవి వేసుకుంటే చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పెప్పర్ పొడి కూడా చాలా మంచిది కదండి. సో ఇక్కడ రెండు వేసేసుకొని ఇంకొంచెంసారి బీట్ చేసేసుకోవాలండి. సో మంచిగా బీట్ చేసుకోవాలి, కొంచెం టైం తీసుకున్నా పర్లేదు, జస్ట్ 2 to 3 minutes అలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు వీడియో కొంచెం ఫాస్ట్గా పెట్టేసరికి త్వరగా అనిపిస్తుంది, కానీ కొంచెం ఒక 2 minutes చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి మంచి ప్లఫీగా వస్తుంది ఎగ్ నుంచి చేసే ఏదైనా. ఈవెన్ మనం ఆమ్లెట్ చేసుకున్నా మంచిగా బీట్ చేసుకుని చేసుకుంటేనే కదా మనకు ఆమ్లెట్ కూడా మంచి ప్లఫీగా వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. సో ఇలా బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఈ ఎగ్ మనం బీట్ చేసింది ఏదైతే ఉందో దాన్ని మనం స్టీమ్ చేయాలండి. ప్రజెంట్ మీ దగ్గర స్టీమర్ ఉంటే ఓకే అండి, స్టీమర్ లేదు నార్మల్గా కూడా మనం స్టీమ్ చేసుకోవాలంటే ఇక్కడ నేను ఒక పాత్ర తీసుకున్నాను. సో దీంట్లో ఏంటంటే ఒకటి మనం మామూలుగా స్టవ్కి చిన్న చిన్నగా వస్తాయి కదండి స్టాండ్స్, అలా స్టాండ్ ఒకటి తీసుకొని నేను ఇక్కడ స్టీమ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు మీకు ప్రజెంట్ చూపిస్తున్న బౌల్ ఉంది కదండి, ఇది వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. స్టెయిన్లెస్ స్టీల్ క్వాలిటీ అయితే అద్దరిపోయింది, చాలా చాలా బాగుంది. మీకు కనుక కావాలంటే మన ఛానల్లో ఉంటుంది వీడియో, చూసేసేయండి. ఫ్లిప్కార్ట్ హాల్ నుంచి అని ఉంటుంది ఒకటి, లేదు అంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, కావాలంటే మీరు తీసేసుకోవచ్చండి. సో ఇక్కడ అలా పెట్టేయాలని అన్నట్టుగా చూపిస్తున్నాను. సో దానికోసమని సో ఇక్కడ వచ్చేసి నేను ఇందాక బీట్ చేసుకుని ఉంది కదండి, సో ఆ బీట్ చేసుకుందాన్ని వేరే పాత్రలోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మనం దీన్ని స్టీమ్ చేయాలని చెప్పాను కదండి. సో స్టీమ్ చేసినాక ఆ పాత్రకి అతుక్కుపోతుంది కదా, సో మనకి ఈజీగా రావడానికి కోసమని కొంచెం ఆయిల్తో నేను కొంచెం మనం రుద్దేసుకోవాలండి పాత్రకి. సో అలా రుద్దేసుకుంటే ఏంటంటే మనకి మనం నెక్స్ట్ స్టీమ్ చేసిన తర్వాత కూడా మన ఎగ్ది మనం ఏమైతే చేస్తున్నామో స్టీమింగ్ అనేది, సో అది ఈజీగా వచ్చేస్తుంది. సో ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. సో కొంచెం అలా ఆయిల్ రుద్దేస్తే చాలు, ఒక ఆయిల్ కోటింగ్ ఇచ్చినంటే చాలండి, ఎక్కువేం అవసరం లేదు. సో ఇప్పుడు దీన్ని ఎగ్ మనం బీట్ చేసిన దాన్ని దాంట్లో పెట్టేసి, ఇందాక చూపించాను కదండి పాత్రలో ఆయిల్ వేసి ఒక స్టాండ్, వాటర్ వేసి ఒక స్టాండ్ పెట్టాను చూపించాను కదా. సో ఇలా పెట్టేసి మనం ఇంకా ఇందాక బీట్ చేసుకుంటుంది కదండి, సో ఆ పాత్రను దీంట్లో పెట్టేసి మూత పెట్టేసి మనం ఒక 5 to 7 మినిట్స్లో మనకు వచ్చేస్తుందండి. సో మీరు చెక్ చేస్తూ ఉండాలి ఎలా వస్తుందా లేదా అన్నట్టుగా. త్వరగానే వస్తుంది. అంటే దీన్ని మొత్తం కంప్లీట్గా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో అస్సలు చేసుకోవద్దు. ఎందుకంటే హై ఫ్లేమ్లో చేస్తే మనకు త్వరగా మనం ఇందాక స్టీమింగ్కి పెట్టిన వాటర్ని త్వరగా ఎవాపరేట్ అయిపోతాయండి. ఎవాపరేట్ అయిపోతాయి, ప్లస్ ఇంకోటి ఏంటంటే త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఖచ్చితంగా సిమ్లోనే చేయాలి, అంటే సిమ్ టు మీడియం ఫ్లేమ్ మధ్యలో చేయాలండి. సో అది అవుతూ ఉంటుంది. ఈలోపు మనం కర్రీకి మనం ఇక్కడ ఆనియన్స్ అండ్ మిర్చి కట్ చేసుకుంటున్నాను. సో కొంచెం మనం గ్రేవీ కర్రీ లాగా చేస్తున్నానండి. సో దానికోసమని కొంచెం ఆనియన్స్ ఎక్కువే పడతాయి. సో ఇక్కడ నేను మీడియం సైజ్వి 2 ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. సో ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ మనం కావాలంటే నెక్స్ట్ మనము దీంట్లో ఇంకేమన్నా టమాటా కూడా కట్ చేసుకోవాలండి. సో దాన్ని నెక్స్ట్ చూపిస్తాను, ఎక్కడ కట్ చేసుకొని ఎలా వేయాలనేది. సో ఇక్కడ నేను కారానికి తగ్గట్టుగా మీరు మిర్చి వేసుకోండి. సో ఇక్కడ నేను వచ్చేసి ఒక 5 తీసుకున్నానండి, 5 to 6 సరిపోతాయి. ఎందుకంటే నేను మళ్ళీ నెక్స్ట్ దీంట్లో కారం అయితే వేసానండి. సో దానికోసమని మిర్చి ఏం ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, మరి రెండు ఎక్కువైతే కష్టం కదండి, తినలేము అసలు. సో దానికోసమని ఇక్కడ కొంచెం 6 అలా మిర్చి తీసుకొని కొంచెం కారం యాడ్ చేస్తానండి. సో ఇక్కడ మధ్యలో చెక్ చేస్తూ ఉండడం చెప్పాను కదండి. చూడండి మనకు కొంచెం మనకి కొంచెం స్టీమ్ అవుతున్న కొద్దీ అది కొంచెం సైజ్ పెరుగుతూ ఉంటుంది లోపల. సో ఈలోపు అది ఎలా స్టీమ్ అయ్యేలోపు మనం ఇక్కడ కొంచెం మసాలా తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను చిన్న మిక్సీ బౌల్ తీసుకున్నానండి. సో మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, చెక్క, లవంగ, యాలకులు ఉంటాయి కదండి, కొన్ని మిరియాలు కూడా లైట్గా ఒక 2-3 అంతే. నెక్స్ట్ దాంట్లోకి పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి ఉంటుంది కదండి, సో వెల్లుల్లి వేసుకున్నాను. అండ్ దీంట్లోకి నెక్స్ట్ వచ్చేసి కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానండి. సో ఇక్కడ మీరు కావాలంటే ధనియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనేం యాడ్ చేయలేదు. సో ఇక్కడ చూడండి మిక్సీ పట్టేసే లోపు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా పొంగిందో పైనకి, మీకు కనిపిస్తుంది కదండి క్లియర్గా. అంటే కొంచెం వాటర్ ఎవాపరేట్ అవుతూ ఉంటాయి కాబట్టి కొంచెం ఆ ఆవిరికి వాటర్ అనేది ఎక్కువ ఉంది. సో ఇక్కడ చూడండి ఒక మ్యాజిక్ లాగా ఉంది కదా, అంటే మనం మూత తీయగానే కిందికి వెళ్ళిపోతూ ఉంటుందండి అది. సో మళ్ళీ మూత పెట్టేస్తే మళ్ళీ పైనకి వచ్చేస్తుంది. సో ఇంకొక 1 మినిట్ ఉంచుదామని చెప్పి నేను ఇంకా అలాగే ఉంచాను. చూడండి ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది.
మనకి ఎలా స్టీమ్ అవుతుంది అన్నట్టుగా. సో అది అలాగే అవుతూ ఉంటుందండి. సో మనం ఇక్కడ నెక్స్ట్ మిక్సీ పట్టేసుకోవాలని చెప్పాను కదా. సో మీరు దాంట్లోకి కావాలంటే మీరు ధనియాలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనేం ధనియాలు యాడ్ చేయలేదు. సో మిక్సీ పట్టేసినాక ఇలా ఉంది చూడండి. మరి ఓవర్ మెత్తగా ఏం లేదు, నార్మల్గా పట్టేశాను. సో వితౌట్ వాటర్ పట్టేయాలండి, వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు. సో దీంట్లోకి ఒక మీడియం సైజ్ టమాటా కూడా ముక్కలుగా కట్ చేసి వేసి మళ్ళీ మిక్సీ పట్టేశానండి. సో చూడండి, ఇప్పుడు మనకు మెత్తగా వచ్చేస్తుంది. సో వాటర్ వేసి మళ్ళీ నీరు నీరుగా జారుగా ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా చేసుకుంటే చాలు నార్మల్గానే. సో చూడండి, ఇంకా మనకు బాగా స్టీమ్ అయిపోయిందండి. సో ఇప్పుడు నేను ఇక్కడ మూత తీసేస్తా ఉన్నాను. సో చూడండి, మూత తీసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తూ ఉన్నాను. సో స్టవ్ ఆఫ్ చేయగానే చూడండి మొత్తం ఎంత బాగా పొంగిందో, మొత్తం ఇంకా పీల్చుకున్నట్టుగా కిందికి వచ్చేస్తుంది చూడండి. చాలా బాగుంది కదా చూడడానికి. సో ఇప్పుడు దీన్ని కొంచెం చల్లగా అయ్యేంతవరకు మనం ఏం చేయాలంటే, ఇది ఒక్క మనం బౌల్ పెట్టాం కదండి, సో దాన్ని తీసేసి పక్కన పెట్టేసేయాలి. సో చల్లగా అయిన తర్వాత దాన్ని మళ్ళీ మనం కట్ చేసుకొని కర్రీ చేసేసుకోవడమే. చాలా సింపుల్, అంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువ అనిపించవచ్చు, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. అంటే ఎప్పుడు మనం ఒకేలాగా ఎగ్ తిని మాత్రం బోర్ అనిపిస్తే మాత్రం ఈ ప్రాసెస్ మాత్రం డెఫినెట్గా మీరు ట్రై చేయండి. సో అది కొంచెం చల్లారేంత వరకు మనం ఇంకా కర్రీ ప్రిపరేషన్స్లోకి వెళ్ళిపోదామండి. సో ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకుంటున్నానండి. మనకి ఎలాంటి బాండి అయినా పెట్టుకోవచ్చు. నేనంటే ఏంటంటే కొంచెం అడుగు మందంగా ఉన్న బాండి అయితే చాలా బాగుంటుందని ఇది పెట్టేసుకుంటా ఉన్నాను. సో దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, ఇంకా నార్మల్ పోపు మనం ఏమేమి వేస్తామో అవన్నీ వేసేసేయాలండి. సో దీంట్లోకి నేను చెప్పాను కదండి, ఖచ్చితంగా కొంచెం కరివేపాకు అన్ని కర్రీస్లోకి యాడ్ చేయడం మనం ఇప్పటి నుంచి అలవాటు చేసుకోవాలండి. ముందు నుంచి అలవాటు చేసుకున్న వాళ్ళు గ్రేట్ అండి. ఇప్పటి నుంచి మనం మన పిల్లలకి కానీ మనం కానీ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి కరివేపాకు అలా. సో దీంట్లోకి ఆనియన్, మిర్చి ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, సో ఇవి వేసేసి మనం బాగా కలిపేసేయాలి. సో మనకి ఇక్కడ ఆనియన్, మిర్చి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ అయితే అయిపోతుందండి. ఎక్కువ మరీ ఓవర్ ఫ్రై కూడా అవసరం లేదండి, నార్మల్గా చేస్తే బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి నేను కొంచెం లైట్గా ఫ్రై చేస్తూ ఉన్నాను. సో దీంట్లోకి నేను ఇందాక చెప్పాను కదండి, కరివేపాకు యాడ్ చేసుకుంటున్నానండి. సో ఇందులో కరివేపాకు వేసేసుకుంటున్నాను. సో కరివేపాకు వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేయాలండి. సో లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టేసుకుంది ఉంది కదండి, అంటే మనం ఇందాక మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో ఆ మసాలా అనేది ప్రిపేర్ చేసుకునేది దీంట్లో వేయాలి. సో దానికంటే ముందు కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. సో మీరు ఇక్కడే సాల్ట్ ప్లస్ పసుపు కూడా యాడ్ చేసేసుకోండి, ఎందుకంటే మనం సాల్ట్ పసుపు యాడ్ చేస్తే మనకి ఆనియన్స్ అనేది కొంచెం త్వరగా మగ్గుతాయండి. సో దానికోసమని ఇక్కడ నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసేస్తా ఉన్నాను. సో కొంచెం మగ్గిన తర్వాత ఏంటంటే ఇందాక మనం మిక్సీ పట్టేసుకుంది ఉంది కదండి పేస్ట్, అంటే మసాలా పేస్ట్ తయారు చేసుకున్నాం కదా, సో దాన్ని దీంట్లో వేసేసి కలిపేయడమే. సో దీంట్లో ఎందుకు వేయాలి అంటున్నానంటే కొంచెం మనం ఏం ఫ్రై చేయకుండా వేసాం కదండి మసాలాలోకి, సో కొంచెం పచ్చి వాసన అనేది ఉంటుంది కదా, సో అది కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తే ఏంటంటే ఆ స్మెల్ అనేది ఇంకొంచెం బాగా వస్తుంది. మనకు ఏదైనా మసాలా ఫస్ట్ ఆయిల్లో వేయగానే ఎంత మంచి స్మెల్ వస్తుంది కదండి, సో ఇది కూడా కొంచెం అలా మనం ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది పైకి తేలుతుంది కండి. సో అప్పటి వరకు లైట్గా ఫ్రై చేస్తే చాలా చాలా బాగుంటుంది. సో ఇక్కడ మసాలా పేస్ట్ ఎందుకంటే మనకు గ్రేవీ లాగా చేస్తున్నాం కదండి కర్రీ, సో దానికోసమని ఇక్కడ నేను మసాలా పేస్ట్ తయారు చేసుకున్నాను. సో దీంట్లో మళ్ళీ ఇంకా వేరే ఎలాంటి మసాలా యాడ్ చేయాల్సిన అవసరం లేదు, గరం మసాలా అలా ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇది ఒక్క పేస్ట్ ఉంటే చాలు, చాలా బాగుంటుంది కర్రీ. సో దీంట్లోకి కొంచెం కారం పొడి వేసానండి. సో ఇందాక మనం స్టార్టింగ్లో మిర్చి కూడా 6 వేసాం కదా, సో మీ మిర్చి ఎంత కారం ఉన్నాయి, మీ కారం పొడిలో ఎంత కారం ఉందనేది డిపెండ్స్ అండి. సో మీకు ఎంత కారం కావాలో అంత వేసేసుకోవచ్చు. సో ఇక్కడ కారం పొడి వేసుకున్న తర్వాత కూడా కొంచెం బాగా కలిపేసేయాలండి. సో దీని తర్వాత ఏంటంటే మనము కొంచెంసేపు మగ్గించాలండి. సో అది మగ్గేలోపు జస్ట్ 2 minutes సరిపోతుంది. సో అది మగ్గేలోపు ఇందాక మనం చల్లారబెట్టుకున్నాం కదండి, అంటే స్టీమ్ చేసిన ఎగ్ ఉంది కదండి. సో ఆ ఎగ్ మిక్చర్ని ఇప్పుడు మనం ఈజీగా తీసేయచ్చు. చూడండి ఎంత బాగా వస్తుందో. సో కొంచెం చల్లగా అయితే చాలు. సో దీన్ని మనం ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. సేమ్ మనకి ఎలా ఉంటుందంటే కర్రీ తినేటప్పుడు మటన్ పీసెస్ తిన్నప్పుడు ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి టేస్ట్. ఇంకొంచెం వైట్గా ఉంటే ఏంటంటే మనకు పన్నీర్ లాగా ఉండేది. కాకపోతే ఇది చూడ్డానికి ఇప్పుడు చూడండి ఎందుకు జున్ను కర్రీ లాగా ఎందుకన్నానంటే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, చూడ్డానికి సేమ్ జున్నులాగే ఉంది కదండి. అండ్ చూడండి ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత ప్లఫీగా వస్తుందని చెప్పాను కదా. చూడండి ఎంత ప్లఫీగా ఉందో, మనకి ఒక్క పీసెస్ కూడా ప్రతి ఒక్క పీస్ కూడా చాలా ప్లఫీగా ఉంటుంది, మెత్తగా చాలా బాగుంటుందండి ఈ కర్రీ మాత్రము. సో ఇప్పుడు మనం ఇందాక మనం మసాలా పేస్ట్ వేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్నాం కదా, సో చూడండి అక్కడక్కడ ఆయిల్ పైన కనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక కట్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదండి ఎగ్వి, సో అవి దీంట్లోకి వేసేసేయడమే. సో ఇవి వేసేసి కొంచెం మనము లైట్గా ఫ్రై చేసుకుంటే చాలు. కొంచెం మనం ఇందాక వేసిందంతా ఈ ముక్కలకి పట్టుకోవాలి కదండి, సో అప్పుడు చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను స్టార్టింగ్లో మనం ఎగ్ బీట్ చేసుకునేటప్పుడు సాల్ట్ ప్లస్ ఇంకోటి పొడి వేసాను కదండి, అంటే మిరియాల పొడి. సో ఆ రెండు ఎందుకు వేయమన్నానంటే ఇప్పుడు మనం ఏదైనా వేసింది ఈ ముక్కలకి మాత్రమే మనం ఇప్పుడు తినేటప్పుడు ముక్కలు మాత్రం చప్పగుండి కర్రీ అంతా మంచి మసాలా టేస్ట్తో అన్నీ బాగుంటుంది. అందుకే నేను ఆ ముక్కల్లో ఆ ఎగ్ మనం బీట్ చేసేటప్పుడు వేసుకుంటే ఇప్పుడు మన ఈ పీసెస్ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అంటే అవి చప్పగా ఉండకుండా సాల్ట్ ఉంటుంది, ప్లస్ కొంచెం మిరియాల పొడి వేసాం కాబట్టి మంచి టేస్ట్ కూడా వస్తుంది. సో దీంట్లోకి మీరు ఇంకా సరిపోయేటన్ని నీళ్లు వేసేసుకొని మీడియం నుంచి హై ఫ్లేమ్ మధ్యలో పెట్టేసుకొని ఇంకా మనం కొంచెంసేపు ఉడికించేసుకుంటే సరిపోతుంది. ఏంటంటే మనకు ఇందాక వాటర్ వేసాం కదా, అది అనేది మనకు కొంచెం థిక్ పేస్ట్ లాగా తయారవ్వాలి అంతే. సో ఉడికించేసుకున్నాక జస్ట్ 4 minutes అలా ఉడికించేసుకున్నానండి. సో దాని తర్వాత చూడండి మీకు అర్థమైపోతుంది కదా, కొంచెం థిక్నెస్ అనేది వచ్చేసింది. సో ఇది కొంచెం చల్లగైన కొద్దీ ఇంకా థిక్గా తయారవుతుందండి. సో కొంచెం మీడియంగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే బెటర్ అండి.
సో చూడండి, కొంచెం లైట్గా వాటర్ ఉన్నాయి. కాకపోతే మీరు కొంచెం ఒక 1 మినిట్ తర్వాత ఇంకా ఆఫ్ చేసేసుకుంటే బెటర్, లేదంటే చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది మన కర్రీ. సో ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేయాలా అని అనుకునే ముందు మళ్ళీ నాకు గుర్తొచ్చింది, మనం లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తే అయిపోతుంది కదండి. సో కొత్తిమీర వేసి జస్ట్ ఒక 2-3 నిమిషాలు ఏం అవసరం లేదు, జస్ట్ హాఫ్ మినిట్ అలా కొంచెం కలిపేసుకొని ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది మన కర్రీకి అంతా వచ్చేస్తుంది కదా. సో అంతసేపు ఉంచేసుకుంటే చాలు. సో ఆల్మోస్ట్ కర్రీ అంతా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. చూడడానికి సేమ్ పన్నీర్ కర్రీ ఎలా ఉంటుందో, లేదంటే మటన్ కర్రీ ఎలా ఉంటుందో అలా ఉంది కదా చూడడానికి. ఆ పీసెస్ అలా కనిపిస్తూ ఉంటాయి. టేస్ట్ కూడా ఎక్కడ తగ్గదండి, సేమ్ మనం మటన్ చేస్తే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. సో ఇంకా కొంచెం లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి ఇంకా కలిపేసుకొని మనం ఇంకా దించేసుకోవడమే అండి. ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో మనకి కర్రీ, సేమ్ మటన్ కర్రీ లాగే ఉంది కదా, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే బెల్ ఐకన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. అండ్ మీరు నా ఛానల్లో చాలా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూస్తే మీకు అన్నీ అర్థమైపోతాయి, అన్ని రెసిపీస్ ఉంటాయండి. Thank you for watching.